ఆఖరి వరకు ఆనందకరమైన సంతోషకరమైన దినాలు మనం చూస్తుంటాం. చివరి క్షణంలో విషాదకరమైన దినము చూస్తామని తల్లిగారు అనుకోలేదు అసిరమ్మ గారు. ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి ఒక్కోసారి. మాది కేశవనిపాలెం గ్రామం, మనకందరికీ మీకు అందరికీ బాగా తెలుసు. అయ్యగారికి నాకు సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల పరిచయం. మా సంఘం నుంచి ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ పెళ్ళికి ఇవ్వడం జరిగింది. మొదటిగా నిర్మల, రెండవదిగా శాంతి. నిర్మల గురించి రెండు మాటలు చెప్తాను. మేము సేవలోకి వచ్చినప్పుడు ఓ పది సంవత్సరాలు అయ్యింది కంటిన్యూ రన్నింగు. పది సంవత్సరాల తర్వాత ఆశ్రమ్మ గారు కుటుంబం మాకు పరిచయం అయ్యింది. నిర్మల మేము కమ్మలపాక చర్చి ఉండేది. చాలా ఆత్మీయురాలు, గుణవంతురాలు. పేరు నిర్మల అనే పేరు ఎందుకు ఆ దేవుడు ఆ పేరు పెట్టాడో కానీ తన మనస్సు కూడా నిర్మలమైన మనస్సుగా ఉండేది. చక్కటైన బిడ్డ, పరిచర్య, ప్రేమ కలిగిన వ్యక్తి. తర్వాత ఆమెను శివకి ఇవ్వడం జరిగింది. దేవుని కృప బట్టి ఒక పాప, అంతకుముందు ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలను ఆమె ఆదరించడము, పెంచి పెంచి పెద్ద చేయటము, వారి వారి పరిస్థితులు కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి వారు సెట్ అవ్వకపోవడము, ఏదో మొత్తానికి తన జీవితం అలాగా సాగుతుంది సాగుతుంది చిన్న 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 సమస్యలు రావటం, ఈ సమస్యల వల్ల మనసు గాయం అవటం, ఇబ్బంది పడడం, అయ్యగారు నేను చాలాసార్లు మాట్లాడుకోవటం, ఒకటిగా చేయటం. మొన్న జరిగిన ఇన్సిడెంట్ విషయంలో అమ్మగారు నేను ఆలోచన చేశాం. ఇంకా అసిరమ్మకి ఆదివారం నాడు ప్రార్థనకు వచ్చారు. నిర్మల ఎలాగుందమ్మా అని అన్నాను. అయ్యగారు పర్లేదు అయ్యగారు అన్నది. ఆదివారం వచ్చింది ఆదివారం వచ్చింది అసిరమ్మ ఇంటికి వెళ్ళిపోయి ఆ రోజు మేము క్యాంప్ నుంచి వచ్చామని గాబర గాబరగా ఈ మాట ఆ మాట రాగానే ఆవిడ ఇంటికి వెళ్ళి పేరు చేసిందంటే చేపల కూర తెచ్చి మాకు ఇచ్చింది ఆ రోజు, పెద్దబాబు వచ్చాడని ఆనందం తట్టుకోలేక ఆవిడ. అయితే మేము సాయంకాలం ప్లాన్ చేసాం, బుధవారం ఉదయంకి పాస్టర్ గారు, నేను, మా ఊరు ప్రెసిడెంట్ గారు అందరూ శివ నలుగురు కూర్చొని ఏదో చేద్దాంలే అమ్మా, టెన్షన్ పడకండి అంటే ఈలోపు మంగళవారం రాత్రి బుధవారం తెల్లవారికి మధ్యాహ్నంకి ఇలాంటి వార్త వచ్చింది. గొప్ప దుఃఖపడిపోయాము ఇద్దరము, చాలా దుఃఖపడి ఎంత దుఃఖపడిపోయామంటే ఆమె జీవితం కొరకు కట్టడం కొరకు నేను శివతో మాట్లాడుతూ శివని మాట్లాడటం, ప్రెసిడెంట్కి మాట్లాడడం, పాస్టర్ గారికి ఇంకా చేయలేదు, సమయం సమయం చాలా బిజీ షెడ్యూల్. ఇవన్నీ ప్లాన్ చేస్తుంటే ఇదేంటి ఇలా అంటే ఇప్పుడు బాకీ చెప్పినట్టుగా ఇలాగా జరుగుతుందని మనం అనుకోవట్లేదు. ఇది ఘోరం. వెంటనే మేము వెళ్ళిపోయాము గవర్నమెంట్ హాస్పిటల్కి. పజి పొజిషన్ చూసి కొంచెం ఇబ్బంది పడిపోయాం బాగాన బాగాన. వెంట వెంటనే వైజాగ్ వెళ్ళడం, నెల రోజులు తల్లిగారు బాధపడ్డారు. అక్కడి నుంచి రమణ, రాము, అక్క, బాబా వీళ్ళందరూ రా బంధువులు రావటం జరిగింది. నేను చెప్పే మాట ఏంటంటే, మనిషి జీవితము కొన్నిసార్లు మధురముగా ఉంటుంది. మధురమైన జీవితము కొన్నిసార్లు ఏమైపోద్ది అంటే చేదుగా మారిపోద్ది. అది ఎప్పుడు చేదు అవుతుందని తెలీదు. రూతు గ్రంథంలో నయోమి ఒక ఆవిడ ఉంటుంది. ఈమె యూదా దేశంలో కరువు వచ్చింది. మోయాబు దేశానికి భర్తని కొడుకులు తీసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అక్కడ భర్త చనిపోయాడు, కొడుకులు చనిపోయారు, కొడుకులకి ఇద్దరు కోడళ్ళు, మొత్తం ముగ్గురు కలిపి మళ్ళా దేవుడు కరుణించాడని ఆహారం కొరకని అక్కడకు దేశానికి వచ్చినప్పుడు అప్పుడు అందరూ అంటారు నయం వచ్చింది, నయం వచ్చింది, నయం వచ్చింది అంటారు. కానీ నయం ఏమంటదంటే, నన్ను మీరు నయోమి అనకండి, మారా అనండి. నా బ్రతుకు ఏమైపోయింది? చేదైపోయింది. ఒక్కోసారి బ్రతుకు చేదుగా మారిపోద్ది, తెలీదు ఎప్పుడు చేదుగా మారుతుంది, ఎప్పుడు మధురమవుతుంది అనే సంగతి మనకి తెలీదు. ఇది డిసెంబర్ నెల, ఏమిటి మరొక నాలుగు రోజులు పోతే కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పవలసిన టైంలో ఇప్పుడు విషాదకరమైన వార్త వింటామని మనకు అర్థం కాదు. నిన్న కనబడినోడు ఈవేళ కనిపించట్లేదు. మరణము, బ్రతుకు చేదు, విషాదము. ఒక్కోసారి మన వల్ల తుఫాను వస్తుంది, మన వల్ల బ్రతుకు చేదైపోద్ది, మన వల్ల చీకటైపోద్ది. ఇలా ఏమవుతుందో అని తెలియదు మానవ జీవితం. అందుకే బైబిల్ చెప్తుంది. నేను ఒక పది పదిహేను నిమిషాలు చెప్పి అయ్యగారికి ఇచ్చేస్తాను సమయం. బైబిల్ ఏం చెప్తుందంటే కీర్తనలో తొంభైవ కీర్తన మూడవ వచనంలో, నరులారా తిరిగి రండి, నరులారా తిరిగి రండి. దేవుడు మానవులను తిరిగి రమ్మంటున్నాడు. ఎక్కడికి రమ్మంటున్నాడు చెప్పండి? ఎక్కడ రమ్మంటాడు? రాత్రి తొమ్మిది గంటలకి ఈఐ గారు ఈఐ గారు తొమ్మిది గంటలకి మట్టి పట్టుకొని నిర్మల దేహం మీద వేశాం. ఏమని చెప్పామంట ఆ రోజు రాత్రి? ఏమని చెప్పాం? మొన్నైనది మన్నైనది వెనకటి వలె మన్నులోనికి పోవును, ఆత్మ తను దయచేసిన దేవుని యొద్దకు చేరును. ఇప్పుడు మంటిని మేము ముగ్గురుము దైవజనులమి మంటిని మంటికి చేశాము, ఆత్మను దేవుని యొద్దకు పంపాము. ఇప్పుడు ఆత్మ, ప్రాణము, జీవము, ఊపిరి దేవుడు చేసిన, దేవుడిచ్చిన ఊపిరి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుడి దగ్గరకు అక్కడి నుంచి వచ్చిన ప్రాణము ఎలాగ వచ్చింది? దిగంబరిగా వచ్చింది. మళ్ళీ ఎలాగ వెళ్ళాలి? దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు. మన్నైనా నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందున. మానవుల జీవితము, మానవ జీవితము మట్టి, మరలా మట్టిలోకి పోతుంది. ఆత్మ తను దయచేసిన దేవుని యొద్దకు యెహోవా నరుని ఆత్మ నింప, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మట్టిలోన కలయవలయురా. తీసుకొని పోలేవు పూచిక పుల్లైనా, ఇలా సంపాదన వదలవలైనురా. సంపాదన అంతా ఏం చేయాలా? ఆ, ఇందాక పాస్టమ్ గారు మంచి పాట పాడారు. ఏంటిది? సంపాదన సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు, పోతున్న వారిని నీవు చూచుటలేదా, పోతున్న వారిని నీవు చూచుటలేదా, బ్రతికి ఉన్న వారు నీకు పాఠము, బతికున్న నీకు వారంట పాఠము. ఎవరు ఎవరు పాఠము? చనిపోయిన వాళ్ళు. చనిపోయిన వాళ్ళు ఎవరు? ఎవరు అనుకుంటుండ్రు చనిపోయిన వాళ్ళు? దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు, దేవుని ఆ రాజ్యం నుంచి వచ్చిన వాళ్ళు చచ్చిపోతున్నారు. ఎవడు భూమి మీద బ-, బతికుండ బతికినప్పుడు ఈ చనిపోతున్న వ్యక్తి బతికినప్పుడు ఎలా బతుకుతున్నాడు, ఎలా జీవిస్తున్నాడు, ఎలాగుంటున్నాడు? నాకైతే మాత్రం ఆ, నిజంగా మా ఆ భాగ్య భాగ్య కానీ ఇప్పుడు సుజాత కానీ ఇప్పుడు ఎవరికి టైం ఇచ్చినా కానీ ఆ, ఆ దుఃఖకరమైన మాటలే. చూసారా, మరణము చివరికి ప్రేమనిచ్చేసింది వాళ్ళకి. హల్లెలూయా. నిర్మల మరణము ఆ ఇంటికి ప్రేమనిచ్చేసింది. అంత ప్రేమ ఇస్తుందని కూడా అనుకోలేదు. శివకు ఫోన్ చేశాను, శివ ఏంటి శివ పొజిషన్ అన్నాను. శివ బోలుమని ఏడ్చాడు. అదే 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 ఇలా అమ్మగారికి ఇచ్చాను. మనకి ఏడు పని చేయదు, ఏడుపు వస్తే మనకు పని చేయదు. ఏంటి శివ అమ్మగారండి ఇలాగ అవుతుంది అని అనుకోలేదండి, చిన్న చిన్న సమస్యలు ఎందుకు నాకు ఈ బ్రతుకు ఇలాగ అయిపోయింది అని శివ ఏడుపు. చిన్న పిల్లల్లో ఏడ్చేస్తాను హాస్పిటల్ దగ్గర.
ఒకవేళ చూడడానికి భయంకరంగా ఉన్నా హృదయం మాత్రం సున్నితమైందే, ఏడుపే, వేదనే. కనుక మరణము, దేవుడు అంటున్నాడు నరులారా తిరిగి రండి. రైట్. కనుక మరణములో మూడు రకాలైన మరణాలు ఉంటాయి మనకు తెలుసు. ప్రకటన గ్రంథం పద్నాలుగు పదమూడులో ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు. అంటే మరణములో మూడు రకాల మరణాలు. ప్రకటన గ్రంథం పద్నాలుగు పదమూడులో మరి మృతునందు దేవుని యందు చనిపోయిన వాళ్ళు ధన్యులు, వారు భూమి మీద ప్రయాసములు మాని పరలోకములో విశ్రాంతి పొందుకుంటున్నారు. అందుకే చనిపోయిన వాళ్ళ గురించి రెస్ట్ ఇన్ పీస్ అని పెడతాం. రెస్ట్ ఇన్ పీస్ అంటే అర్థం ఏంటి? విశ్రాంతి తీసుకో. మనమే మన మీద విశ్రాంతి తీసుకోము మనం చెప్పడం కాదు, బైబిలే చెప్పేసింది. ఓ చనిపోతున్న వ్యక్తులారా, మరణిస్తున్న వ్యక్తులారా, మీరు విశ్రాంతి తీసుకోండి. వారు భూమి మీద తమ ప్రయాసములు మాని పరలోకములో విశ్రాంతి, శాంతి. ఇప్పుడు నిర్మల నిర్మల అనే ఒక డైమండ్, గోల్డ్, నేను చెప్పాలంటే గోల్డ్ బిస్కెట్, చాలా ప్రేమ ఎక్కువ, ప్రేమ ఎక్కువ. అలా ఆ నిర్మల అంటే అందరికీ ప్రేమ, ఆ తల్లిగారికి అయితే ఎక్కడ లేని ప్రేమ. ఇక ఎప్పుడు ఫోన్ చేసినా మా రాము అయ్యగారు నిర్మల ఎట్టుందండి అయ్యగారు, ఇదేంటి రా మీ అమ్మని అడుగు, ఎవరిని అడుగు, నిర్మలని అడుగుతావేంటమ్మంటే మా అమ్మాయికి రాలండి అయ్యగారు. రమణ అయితే ఎప్పటికప్పుడు ఫోన్ చేసుకున్నాను, మాట్లాడి. ఈరోజు ఒక నెల రోజులు చాలా ప్రయాసపడ్డది, చాలా బాధపడ్డది, కష్ట బాగా వేదన అనుభవించింది. తల్లిగారు ఒక పక్క వేదన, సుజాత ఒక పక్క వేదన, శివ ఒక పక్క వేదన, రమణ, రాము, మొత్తం బంధువులు, స్నేహితులు, పిల్లలు వేదన. దేవుడు ఏం చేశాడంటే ఇక చాలు, హల్లెలూయా, ఇక చాలు, ఆ దుఃఖము చాలు, ఆ వేదన చాలు, ఆ బాధలు చాలు, ఇక నువ్వు భూమి మీద ఉండక తల్లి, నీవు నా దగ్గర ఉండు. హల్లెలూయా. అంతే దేవునికి ఇష్టం. దేవుడు ఊర్లో కూడా మంచి కేశవరాయపాలెం గ్రామంలో నిర్మల అంటే అందరికి ఇష్టమే. నిర్మల అంటే చాలా ఇష్టం. ఆవిడ జీవించిన జీవి జీవించిన సంవత్సరాలు జీవితము కేశరాయపాలెంలో తక్కువ, సిగడాములో ఎక్కువ. హల్లెలూయా. ఇల్లు గొడవ వచ్చినప్పుడే వస్తుంది కానీ మా ఊరు అమ్మని చూడటానికే రాదు. నిజంగా చెప్పాలంటే ఒక ఒక అద్భుతం, ఒక అద్భుతం. చాలామంది పిల్లని త తల్లిని చూడటానికి, తమ్ముని చూడటానికి, చుట్టారకం బంధకరంకి నేను అన్నాను ఒకసారి బాగుండేటప్పుడే, చీరాలు వెళ్ళొచ్చు కదా, ఒక నెల రోజులు అక్కోళ్ళు ఇంటికి ఉండొచ్చు కదా అని నేను అని అంటే నాకు ఉపదేశం ఏంటి ఉపదేశము, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టాలా, లేదు నువ్వు కొంచెం హ్యాపీగా ఉంటావు కదా అని అన్నాను. లేదండి అయ్యగారు, అమ్మ దగ్గర ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అన్నాను.
మా శివ దగ్గర ఉంటే ఎంత గొడవ చేసినా ఆ నామస్మరణ మాత్రం మానేది కాదు. ఏ నామస్మరణ? శివనామస్మరణ. ఎంత గొడవైనా, ఎంత కొట్టుకున్నా, ఎంత ఇచ్చేసుకున్నా, అమ్మ అక్కడికి వచ్చి ఎంత బాధపడినా తింటాండా, ఎక్కడుంటాండో, ఏంది నిర్మల ఇంత నువ్వు ఇద్దరు ఇచ్చేసుకున్నా ఆయన పేరంటే ఎంతైనా భర్త కదండి అయ్యగారు. మళ్ళీ అలాగా ఇప్పుడు తన ప్రయాసం అంతా కూడా పోయింది, దుఃఖము పోయింది, కన్నీరు పోయింది, వేదన పోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇక చాలు, దేవుడు ఆమెను అక్కడ ఉంచాడు. కీర్తన నూట పదహారు పన్నెండు పదిహేనులో ఏముందంటే, యెహోవా భక్తులు మరణము ఆయన దృష్టికి విలువైనది. ఒక ప్రకటన గ్రంథంలో మరణము, దేవుని యందు చనిపోయిన వారు మరణము అది ధన్యులని ఉంది. ఇక్కడేమో విలువైనదని ఉంది. పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఏమండి, మరణము ఎవరికి లాభం కాదు, మేలు కాదు. అయ్యగారు కొరింథీ పత్రికలు ఏం చెప్పాడంటే, ఈ క్షయమైన ఈ ఈ దేహము అక్షయముగా మారును, మొన్నైన ఈ దేహము మహిమ శరీరంగా మారును. అది మేలు, అది దీవెన, అది ఆశీర్వాదము. మరణము కావాలని ఎవడు కోరుకోడు, కానీ మరణించకపోతే మానవుడికి మోక్షం లేదు. దేవునికి స్తోత్రం. అందుకే మరణానికి ఒక ఆయన ఇంగ్లీష్లో death death way of gate అని ఉంది. Heaven, death way gate of heaven అంటే ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి పరలోకానికి చేరుతాడు. గేటు, ఈ మరణం అనేది గేటు, ద్వారము. ఈ మరణ ద్వారం గుండా ఎక్కడికొక్కడికి వెళ్ళాలా, అది పరలోకం అవ్వచ్చు, నరకం అవ్వచ్చు. క్రీస్తునందు మృతులైన మృతులు ధన్యులు అంటే వారు పరలోకంకి వెళ్తారు. ప్రభువుని నమ్మకపోతే నరకానికి వెళ్తారు, అంతే. ఈ క్రిస్మస్ దినాల్లో మా నిర్మల మాకేమి చేసిందంటే, ఈ సంవత్సరానికి ఈ కూడికైతే వచ్చే సంవత్సరానికి క్రీస్తు జన్మదిన సందర్భంలో ఆమె జ్ఞాపకార్థములో క్రీస్తును ప్రపంచానికి అందించే సువార్తికురాలుగా తయారయ్యింది. ఇప్పుడు బ్రతికినప్పుడు సువార్తికురాలు, చనిపోయినప్పుడు ఆమె జీవితం, ఆమె మరణము ప్రపంచానికి క్రిస్మస్ దినాల్లో చూసారా, క్రిస్మస్ దినాల్లో ఇప్పుడు రేపు ఇరవై ఒకటిన చిన్న మీటింగ్ పెట్టాం కేసరపల్లిలో. ఆ మా దుర్గారెడ్డి వాళ్ళ పాపకు ఫస్ట్ బర్త్డే. వాడు అన్నాడు మీటింగ్ పెడతాం అయ్యగారు అన్నాడు. పెట్టాను. నేను ఇచ్చిన టైటిల్ ఏంటంటే, దుర్గారెడ్డి కుమార్తె గారి మొదటి పుట్టినరోజు సందర్భమున సెమీ క్రిస్మస్ వేడుకని పెట్టాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆమె బర్త్డే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోగలడు మా దుర్గారెడ్డి. ఓ లక్ష రూపాయలు రెండు లక్షలు ఖర్చు పెట్టగలడు. కానీ అయ్యా నువ్వు ఎంత ఖర్చు పెట్టినా ఈ క్రిస్మస్ పండుగ దినాల్లో ఎవరికి ఎవరు కనపడుతుంది? ఇప్పుడు యేసుక్రీస్తు కనపడుతుంది. హల్లెలూయా. ఒకటో తేదీని ప్రారంభించబడింది, ముప్పై ఒకటో తేదీ జనవరి ఫస్ట్ ముగింపు వస్తుంది. ఇప్పుడు మా నిర్మల ఈ సంవత్సరానికి ఈ రకంగా జరిగితే వచ్చే సంవత్సరానికి ఒక అనుకుంటా చనిపోయినప్పుడు ఏంటండి కేకులు ఏంటండి, సంతోషం ఏంటి, ఆనందం ఏంటంటే ఆనందం కాదా?
ఆనందం కాదా? ఆమె ప్రయాసం పోయింది. హల్లెలూయా. ఆమె దుఃఖం పోయింది. ఒక్క మాట బైబిల్లో గుర్తు చేస్తాను. ఇందాక లాస్ట్లో చదివిన వాక్యంలో తెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఏముందంటే, నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకునే నిమిత్తము నేను మీతో ఈ మాటలు చెప్పుచున్నాను. ఇప్పుడు దుఃఖము, ఇప్పుడు ఎవరికంటే దుఃఖము? కూతురు లేదని తల్లికి దుఃఖము, తల్లి లేదని పిల్లలకు దుఃఖము, భార్య లేదని భర్తకు దుఃఖము, కోడలు లేదని అత్తకు దుఃఖం. ఏమంటే ఇంటికెళ్ళి పాస్టమ్మ గారికి ఆ రాత్రి పదకొండు గంటలకు చెప్పాను. ఎవరెవరు వచ్చారో లిస్ట్ అంతా చెప్తే అందరికంటే ముసలమ్మ పేరు చెప్పాను అమ్మగారికి. చలితో గడగడలు ఆడిపోతూ వచ్చి మాతో నటుకు మొన్నేసింది. అందులో మాతో నటుకు లక్ష్మణరావు గారు కూడా లాస్ట్ వరకు ఉన్నారు. చాలా సంతోషం. ఆయన ఉండడం మాకు ధైర్యం వేసింది, బలము. దుఃఖము, దుఃఖం లేదనుకుంటున్నారా? ఏదో ఒక రకంగా కాలం గడిపేద్దామని బతికి బతికినప్పుడు ఈ ఏవో సమస్యలు ఇవన్నీ వచ్చి ఎలాగోకలాగా నడుస్తుంది అనుకున్నాం. చనిపోయిన తర్వాత ఆ దుఃఖము, ఆ కన్నీరు, ఆ బాధ ఎవరు కూడా తీయలేరు. దేవుడు ఒక్కడే. హల్లెలూయా. దుఃఖపడకండి. మానవుడికి మూడు రకాలైన దుఃఖాలు ఉంటాయంట, భయాలు ఉంటాయంట. మూడు రకాలైన దుఃఖములు, భయాలు. దేని విషయంలో అంటే చెప్తాను వినండి. అలాగా ఒకటి మరణమనే దుఃఖము. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టి చెప్పండి హల్లెలూయా. మొదటిది ఏంటంట? మరణము, మరణమనే దుఃఖము. రెండవదిగా ఆర్థిక ఇబ్బందులనే దుఃఖము. మూడవదిగా వ్యాధులనే దుఃఖము. ఈ మూడుకి మానవుడు భయపడిపోతాడు. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా అద్భుతమైన సబ్జెక్ట్ ఇది. ఈ మూడు ఆటలకి ఎవరైనా సరే భయపడవలసిందే, ఎవరైనా సరే కుంగిపోవలసిందే. జయించనని వాడు భూమి మీద ఎవరు లేడు. మరణమును జయించిన వాడు ఒకే ఒక్కడు యేసు ప్రభు. హల్లెలూయా. దుఃఖమును జయించేవాడు ఒకే ఒక్కడు యేసు ప్రభు. బాధలు జయించాడు యేసు ప్రభు, అంతే. మరణము రుచి చూడక బ్రతుకుగల నరుడు ఎవడైనా ఉన్నాడా? మరణం అందరికీ సంప్రాప్తమాయెను. మరణము రుచి చూడక బతుకుగల నరుడు ఎవడైనా ఉన్నాడా? మరణం అందరికీ సంప్రాప్తమాయెను. మరణం, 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 మరణం. మనిషి జీవితమే ఒక చీకటి, అగాధము, దుఃఖము, మరణము. బతుకున్న వేదన, చనిపోయిన వేదన, శ్రమలు వచ్చిన వేదన, బాధలు వచ్చిన వేదన, కష్టాలు వచ్చిన వేదన, ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేడు మానవుడు. తట్టుకోలేని మూడు సంగతులు. ఒకటి మరణము.
రెండవదిగా ఆర్థిక ఇబ్బందులు, బాధలు, దాని భౌతికపరమైన సమస్యలు అంటారు. అట్లే భౌతికపరమైన స- తినడానికి తిండి ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఆ? ఆ, నలుగురు ఎలా బతుకుతుంటారో మనం ఎలా బతకాలి, అప్పు చేసేనే బతకాలి అని ఎప్పటికెప్పుడు టెన్షన్ టెన్షను. ఎలాగా డబ్బు లేకుండా జీవించగలమని డబ్బు ఉండాలా? ఆ? ఆ నలుగురు చక్కటి కాలకుండా అంటే దాని గురించి ఒక టెన్షన్, ఆర్థిక బాధలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ప్రతి దాంట్లో. అందుకే ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చిందని ఫైనాన్స్ వాడు ఏడు చేస్తాడంటే పది రూపాయలు కొట్టికి డబ్బులు ఇచ్చిన.